పడ్డ జనం గుండె చప్పుడు అశోకు సారు తెలంగాణ తల్లి ఒడిలో తెగింపయ్యినాడు. ఉద్యమాల ఊపిరికై ఉప్పెనయ్యి లేచరా, సకల జనుల సమ్మెలోన సైరనూదినాడురా.
ఎయగలేర ఏతాంరార ఏతాంరార ఓటు, నిరుద్యోగి కోస చూసి చేసినాడు ఫైటు. సిద్ధం కార యుద్ధం చేయర వేద్దాం పార ఓటు, ఎమ్మెల్సీగా ఎన్నుకుందాం అశోక్ సారే రైటు.
నిరుద్యోగ గోడే మన అశోక్ సారు ఎజెండా, ఉద్యోగుల సమస్యలపై అందించే అండ.
నిరుద్యోగులందరికీ అశోక్ సార్ యొక్క నమస్కారాలు. సుధీర్ లాగా అందరూ ఉంటే నాకు 4 లక్షల ఓట్లు వస్తాయి. 4,63,000 మంది ఓటర్లు ఉంటే సుధీర్ లాగా అందరు ఆలోచన చేస్తే నాకు 4 లక్షల ఓట్లు వస్తాయి. మరెవ్వరు కూడా పొలిటీషియన్స్ మళ్ళా పట్టభద్రుల వైపు చూసాలన్నా కూడా భయపడతారు. వాస్తవంగా సుధీర్లో ఉన్నటువంటి ఆవేశం అది అందరి బాధ. ఎందుకంటే వాళ్ళ ప్రతి నిరుద్యోగి కూడా ఒక మానసిక సంఘర్షణకు గురవుతున్నాడు. మానసిక సంఘర్షణ ఎంత సంఘర్షణ అంటే నైట్ 2 అయినా కూడా నిద్ర వస్తలేదు, 3 అయినా కూడా నిద్ర వస్తలేదు. ఎందుకంటే ఏం చెయ్యాలో తోయడం లేదు. ప్రిపేర్ అవుతున్న ఉద్యోగం వస్తుందా రాదన్న ఒక అనుమానాలు ప్రతిరోజు వెంటాడుతూ ప్రిపేర్ అవుతున్నాం. ఒక జీవితమే గందరగోళం, నిరుద్యోగ జీవితం. 30 ఏళ్ళు వస్తున్నాయి, పెళ్లి చేసుకోవాలా వద్దా, పెళ్లి చేసుకుంటే తర్వాత what next అన్నట్టు ఒక ప్రశ్న. ఇవాళ రాష్ట్రంలో రైతులు ఉన్నారు, కూలీలు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, ఎన్నో రకాలు ఉన్నారు. కానీ ఎవరికి లేనటువంటి మానసిక సంఘర్షణ నిరుద్యోగులోనే ఉంది. ఎందుకంటే కూలీ పోయేటోళ్ళు ఒకరోజు కూలీ దొరికి మళ్ళీ తెల్లారి కూలీ లేకున్నా కూడా అలవాటు పడిపోయారు వాళ్ళు. కూలీకి కూడా ఇవాళ కూలీ పోయే వాళ్ళకు కూడా నెలకు రోజుకి 800 రూపాయలు వస్తున్నాయి, ఒక 600 వస్తున్నాయి. నెలకి 20,000 రూపాయలు సంపాదించుకొని తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. కానీ ఇవాళ ఒక ప్రైవేట్ స్కూల్లో ఒక టీచర్ పనిచేస్తే వచ్చే జీతం 6,000 రూపాయలు, 8,000 రూపాయలు. అంటే రోజు కూలీ ఎంత? ఎంత కూలీ రోజు? 250, 300 రూపాయల కూలీ. మళ్ళీ మనం ఆ క్లాస్ చెప్పాలంటే మంచిగా తయారైపోవాలి, ఆగమాగం పోతే పిల్లలు ఒప్పుకోరు. అంటే వచ్చే పైసలలో మన తయారు కావడానికి ఖర్చు అయిపోయే ఒక పరిస్థితులల్లో మన జీవనం కొనసాగుతూ ఉంది. ఎందుకు చదివాం, ఏం చదివాం, what next అంటే సమాధానం దొరకడం లేదు. ఇవాళ గ్రూప్ 2 పోస్టులు 783 ఉన్నాయి. మీ యొక్క లైబ్రరీలోనే 200 మంది పైగా ఉన్నారు.
ఉన్నాయి 783, మీ లైబ్రరీలో 200 మంది పైగా ఉన్నారు.
జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్?
మీకు వచ్చే ఈ యొక్క జోన్కి, భద్రాద్రి జోన్కి ఎన్ని పోస్టులు వస్తాయి? ఒక 60 పోస్టులు వస్తాయి. అంటే భద్రాద్రి మొత్తం కలిపి 60 పోస్టులు వస్తే మీ లైబ్రరీలో 200 మంది ఉన్నారు. మరి ఇలాంటి లైబ్రరీలు ఖమ్మంలో ఉన్నాయి కదా, మహబూబాబాద్లో ఉన్నాయి కదా, వరంగల్ ఉన్నాయి కదా.
వరంగల్, హన్మకొండలో.
అంటే ఎలాంటి పరిస్థితి అంటే ఒక గమ్య గోచరంలో మన జీవితాలు కొనసాగుతున్నాయి. చదువుతూనే ఉన్నాం ఎన్ని రోజులుగా, రోజుల కొద్దీ. 2016లో గ్రూప్ 2 రాసినాం, మళ్ళీ 2024లో గ్రూప్ 2 రాస్తున్నాం. అయ్యాల రాసిన వాళ్ళు కూడా ఇవాళ రాస్తున్నారు. మరి కాలం ఎంత అంటే 8 ఏళ్ళు. ఏం చేసాం 8 ఏళ్ళు అంటే వెనక చూస్తే ఏం కనబడతలేదు. ఎందుకంటే వాళ్ళ నిరుద్యోగం దేశంలోనే 2వ స్థానంలో ఉంది తెలంగాణ. తెలంగాణలో గ్రాడ్యుయేట్ల సంఖ్య పెరుగుతుంది, ఉద్యోగాల సంఖ్య పెరుగుతలేదు. హైదరాబాద్లో అద్భుతమైన ఉద్యోగాలు ఉన్నాయి, హైదరాబాద్ లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, కానీ తెలంగాణ బిడ్డకి ఎవరికి ఉద్యోగం ఇస్తలేరు. హైదరాబాద్ నాన్ లోకల్ అడ్డాగా మారింది. సాఫ్ట్వేర్లో ఎన్నో కంపెనీలు ఉన్నాయి, కానీ తెలంగాణలో 10% కూడా ఉండరు. హైదరాబాద్ ఫార్మా రంగానికి దేశంలోనే 3వ స్థానంలో ఉంది ఫార్మా రంగం, కానీ ఫార్మా రంగంలో 5% దాటారు తెలంగాణలో. హైదరాబాద్లో కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ కావాల్సిన భూమి తెలంగాణోడిది, ఆ కంపెనీ కావాల్సిన నీళ్లు తెలంగాణోడివి, ఆ కంపెనీ పెట్టుబడి తెలంగాణ యొక్క బడ్జెట్కి వెళ్ళి తీసుకుంటాడు. ఆ కంపెనీ కావాల్సిన మార్కెట్ కూడా తెలంగాణదే. కానీ ఉద్యోగం ఇస్తాడంటే ఇవ్వడు. ఉద్యోగం ఓడి చేస్తాడు? నాన్ లోకల్ ఆంధ్రోడు వచ్చి తెలంగాణలో ఉద్యోగం చేస్తాడు. నిన్న మీ ఖమ్మం జిల్లా మీదకి వెళ్ళి, మీ సూర్యాపేట మీదకి వెళ్ళి ఆంధ్రోళ్ళ బస్సులు ఎన్ని పోయినా చూసారు. హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి మొదలు పెడితే నార్కట్పల్లి వరకు ట్రాఫిక్ జామ్ అయింది. ఎంతమంది ఆంధ్రులు ఉంటే తయారు చెప్పండి. మన ఎన్నికలప్పుడు సంక్రాంతి పండుగప్పుడు ఇంకా ఘోరం. ఎంత ఘోరం అంటే కనీసం గంట జర్నీ చేయడానికి 3 గంటల సమయం పట్టింది. అంటే హైదరాబాద్ ఇవాళ కూడా ఆంధ్రలో అడ్డగానే ఉంది. హైదరాబాద్లో 40% జనాభా ఆంధ్రలో ఇప్పటికి కూడా. ప్రతి కంపెనీ వాడిదే, కొబ్బరి బొండాల షాపు వాడిదే, పెద్ద పెద్ద కాంప్లెక్స్లు వాడివే. ఇవాళకి కూడా హైదరాబాద్ని శాసిస్తుంది ఆంధ్ర వాళ్ళే. మరి తెలంగాణ రాష్ట్రం దేనికోసం తెచ్చుకున్నాం? ఓన్లీ ఫర్ నియామకాలు. నీళ్లు, నిధులు, నియామకాలు 3 పదాలున్నా నీళ్ల గురించి ఎవరికి అర్థం కాల, నిధుల లెక్కలు తేలలే, లెక్క తేలిందల్లా ఓన్లీ నియామకాలే. ఆ నియామకాల కోసం ఏర్పడిన రాష్ట్రంలో ఈ 10 ఏళ్ల కాలంలో నిరుద్యోగి జరిగింది ఏంటంటే శూన్యం. ఏదో నామకేవాసు ఉద్యోగాలు వేశారు, అలా పోలీసు ఉద్యోగాలు 50,000 ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళకి రక్షణ కవచంగా ఉండాలి కాబట్టి. గ్రూప్ 2 వేసింది 1000 పోస్టులే, వేరే ఉద్యోగాలు ఏమైనా వేసారంటే ఏమీ లేదు. కరెంటు డిపార్ట్మెంట్లో పర్మనెంట్ చేసిన లెక్కలు చెప్పి 1,30,000 ఉద్యోగాలు లెక్క చెప్పారు. వాస్తవంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఇచ్చిన ఉద్యోగాలు 15,000 ఉద్యోగాలు మాత్రమే. అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి అలాంటి పరిస్థితిని బయటపడాలంటే నిరుద్యోగులంతా ఏకం కావాలి.
ప్రభుత్వాల మెడలుంచాల. లేకపోతే నిరుద్యోగి నిరుద్యోగానే ఉండిపోతున్నాడు, మానసిక సంఘర్షణ గురవుతున్నాడు. ఇప్పుడు కూడా మనం చెయ్యెత్తి జెండా పట్టుకొని పిడికిలు బిగించకపోతే ఈ ప్రభుత్వాలకు మన మాటలు అర్థం కావు. ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా రేవంత్ రెడ్డి ఏమంటుండు? ఆల్రెడీ మేము ఇయర్ క్యాలెండర్ అమలు చేస్తున్నాం అంటున్నాడు. అసలు ఆయనకి ఇయర్ క్యాలెండర్ అంటే అర్థం తెలియదు. ఫస్ట్
ఇంట్లో ఉన్న క్యాలెండర్ అనుకుంటాను.
ఇయర్ క్యాలెండర్ అంటే అర్థం కావట్లేదు. ఆయన 30,000 ఉద్యోగాలు ఇచ్చిన అంటున్నాడు. ఒక్క నోటిఫికేషన్ వేయకుండా, ఒక ఎగ్జామ్ పెట్టకుండా 30,000 ఉద్యోగాలు ఇచ్చిండు. అసలు మీరు ఇచ్చే ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాల, 1,10,000 ఉద్యోగాల అంటే సమాధానం లేదు. ఎందుకంటే 90,000 ఉద్యోగాలు టీఆర్ఎస్ చేసింది కదా. ఆ 90,000 ఉద్యోగాలు కలుపుకొని ఈ 1,10,000 కలుపుకొని 2 లక్షలు అంటున్నాడు. ఆయన ఇచ్చే 2 లక్షల 1,10,000 అంటే వాళ్ళకి అర్థం లేదు. ఆల్రెడీ 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 2 లక్షల ఉద్యోగాలు లెక్కలు చెప్తున్నారు. అంటే వాళ్ళపైన వాళ్ళకి క్లారిటీ లేదు. అసలు 2 లక్షల ఉద్యోగాలు ఏమి ఇస్తారో క్లారిటీ లేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇప్పటి వరకన్నా ఒక మీటింగ్ పెట్టినంటే పెట్టలే, ఒక మంత్రి మీటింగ్ పెట్టినంటే పెట్టలే, ఇప్పటిదాకా ఏం లేదు. మనమేమో చెమటలు కక్కుతున్నా, కరెంటు పోయినా, మనం ఈడ పుస్తకంలో చేరిమికి లేకుండా మనోడు చూడు పేడ సందు ఏడ ఉందా, సందు లేకుండా రాసిండు నన్ను. ఇట్లా ఎన్ని పేజీలు రాసిండు. సరే ఎవరైనా కావచ్చు, కానీ అంటే అందరు ఇదే కదా, ఈ బ్రదరే కదా, అందరు అట్లే రాస్తారు కదా. అంటే ఎన్నో పుస్తకాలు చదివి ఇక చూడు ఎన్ని టిక్కులు కొట్టిండు, ఎన్ని లైన్లు గీసిండు. అంటే నేను కూడా అదే పొజిషన్కి వచ్చాను అనుకోండి. నేను కూడా ఎన్నో పుస్తకాలు చదువుతున్నా, ఫ్యాకల్టీ అని ఒట్టిగా రాలే కదా. నేను కూడా ఒక జైలు ఇంటర్వ్యూ చేసిన, గ్రూప్ 1 నా సార్ రాసిన, నాదొక 10 ఏళ్ల జర్నీ ఈ పోటీ పరీక్షలలో. కానీ మమ్మల్ని ఆగం చేసిన తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమం మమ్మల్ని ఆగం చేస్తే మీ అందరినీ కేసీఆర్ ఆగం చేసిండు, మీ అందరినీ కేసీఆర్ ఆగం చేసిండు. తెలంగాణ మూమెంట్ వల్ల నష్టపోయినటువంటి వాళ్ళ మేము. చదివి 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 అంటే ఒకవైపు నేను జర్నలిస్ట్గా పనిచేసిన, మరో పుస్తకం పట్టుకొని చదివిన, దానివల్ల కూడా నేను కొంత డిస్టర్బ్ అయి ఉండవచ్చు. కానీ 2015 నుంచి ఒక ఫ్యాకల్టీ, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక తయారైన ఫ్యాకల్టీ, నాకంటే 20 ఏళ్ళుగా ముందుగా పాఠం చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవాళ వాళ్ళు ఫ్యాకల్టీగానే ఉన్నారు. ఒక్కడు రోడ్డు మీదకి రాలే, ఒక్కడు మైక్ పట్టుకోలే, ఒక్కడు కొట్లాడలే, ఒక్కడి మీద కేసు లేదు. హైదరాబాద్లో వందల ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, అవునా? మరి ఏ ఒక్క ఫ్యాకల్టీ కానీ ఏ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ కానీ రోడ్డు మీదకి వచ్చి కొట్లాడిండా? కొట్లాడలే.
ఒకటే నిరుద్యోగుల గొంతుగా ఈరోజు ఏ సమస్య వచ్చినా, నిరుద్యోగులకు ఏ సమస్య వచ్చినా రాష్ట్రంలో ఒక నిరుద్యోగి ఎదురు చూసేది, ఎదురు చూపు చూసేది కేవలం అశోక్ సార్ కోసమే. ఎందుకంటే అశోక్ సార్కు ఉన్న నాలెడ్జ్ ఇప్పుడున్న రాజకీయ నాయకులకు ఎవరికీ లేదు. తీన్మార్ మల్లన్న ఒకటి ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏం చెప్తుండు? నన్ను గెలిపేయండి లేకపోతే శ్మశానానికి పంపించండి అంటుండు. శ్మశానానికి పో, నువ్వు ఏడైనా సావు, నిన్ను బొంద పెడతాం, రాజకీయంగా నిన్ను బొంద పెడతామని కంకణం పట్టుకుని 46 జీవో కోసం 11 నెలల నుంచి పోరాటం చేస్తున్నాను. నేను ఒక ఆస్పిరెంటే. మహబూబాబాద్ జిల్లాలో 124.5 మార్కులు వచ్చినా కూడా నాకు రాలే. కొత్తగూడెం జిల్లా నుంచి చాలా మంది మిత్రులు నాకు ఫోన్ చేసారు. సుధీర్ కూడా అందులో మెయిన్. మాకు 125, 124 మార్కులు వచ్చిన జాబ్ రాలే, అన్న 10 మార్కులతో. అంటే మేమేదో గాలికి తిరుగుతలేము. మేము మీరు స్టూడెంట్సే, మేము మీ లెక్కనే చదువుకున్నాం. మాకు ఆ భావం మాకు వచ్చింది, రేపు మీకు కూడా రావచ్చు. కాబట్టి మీరు వచ్చి బయటకు వచ్చి ఫైట్ చేయమని చెప్తలేము. కేవలం ఒక 5-10 నిమిషాలు టైం కేటాయించండి సార్ కోసం. అన్న చెప్పినట్టు కొంతమంది ఎంప్లాయీస్ కి సార్ తెలియదు ఎవరు. కాబట్టి మీరు సార్ కి పరిచయం చేసే విధంగా సార్ గురించి మీకు ఏమైనా ఆర్టికల్స్ వచ్చినా, లేకపోతే న్యూస్ పేపర్ లో ఏమైనా ప్రెస్ నోట్ వచ్చినా, లేదంటే వాట్సాప్ గ్రూప్లలో ఏదైనా మెసేజ్ వచ్చినా సార్కి సంబంధించి మీ మీ గ్రామాల్లో ఉన్న గ్రూపులకు ఫార్వర్డ్ చేయండి. 18వ నెంబర్ విరాట్ కోహ్లీ అంటే అందరికి ఇష్టంగా ఉంటుంది. జెర్సీ నెంబర్ 18 గుర్తుపెట్టుకోండి. 1వ నెంబర్ అక్కడ పెట్టండి. అదేవిధంగా 18 పర్వాలు ఉంటాయి మహాభారతంలో, అదేవిధంగా పురాణాలు 18. కాబట్టి అది లక్కీ నెంబర్ గా భావిస్తున్నాం. ఖచ్చితంగా మన కొత్తగూడెం జిల్లా నుంచి భారీ మెజార్టీ ఇవ్వాలి మీరు. దయచేసి మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you, thank you very very much మిత్రులారా.